Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి, ఈరోజు రాత్రి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు కరెంట్లీ అనేది చూద్దాం. అండ్ ఇది ఒక టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా చూడొచ్చు, జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు. అండ్ ఏ టైంలో అయినా మీరు ఇది చూడొచ్చు, అందుకే టైమ్లెస్ రీడింగ్ అంటారు. మీకు నా రీడింగ్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ బాక్స్లో డెఫినెట్గా రాయండి క్లెయిమ్ this reading అని. నేను ఎప్పుడు షఫల్ చేస్తున్నానో అప్పుడు మీ పర్సన్ గురించి ఆలోచించండి, సో that me energies అనేవి గ్రాబ్ అవుతాయి. సో చూద్దాం ఈరోజు నైట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు, తన లేట్ నైట్ థాట్స్ ఏంటి మీ గురించి అనేది చూద్దాం. సో లాస్ట్ షఫల్ చేద్దాం. ఓకే, మీ పర్సన్ ఏం ఆలోచించబోతున్నారు ఈరోజు? Four of swords, ten of cups, page of pentacles, ace of pentacles, eight of pentacles, five of swords, king of swords, wheel of fortune, clarifier, hanged man and four of cups. Okay, bottom of the deck two of pentacles. So ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఉంది. సో ఈరోజు రాత్రి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారంటే, ఫస్ట్ ఇక్కడ కార్డ్స్లో ఏం ఫీల్ అవుతుందంటే నాకు, సో మీ పర్సన్ ఉన్నారే చాలా ప్రాక్టికల్, ఫస్ట్ ఎమోషనల్ పర్సన్ అనేది కాదు. అండ్ తను ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయరు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈగో అనేది, స్టబర్నెస్ అనేది మీ పర్సన్లో చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ చాలామందికి మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి పెట్టారు అండ్ మీతో మాట్లాడట్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్కి ఎప్పుడైతే ఇంట్రెస్ట్ ఉంటుందో మీ పర్సన్ చాలా స్వీట్గా, చాలా క్యూట్గా మాట్లాడతారు. ఎప్పుడైతే మీకు మీ పర్సన్తో మాట్లాడాలనిపించింది అనుకో, మీ పర్సన్ అవైలబుల్గా అనేది ఉండరు. సో ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ సారీ అనేది చెప్పరు, తన మిస్టేక్ అనేది యాక్సెప్ట్ చేయరు. అండ్ తను ఎప్పుడు అను ఎప్పుడు అనుకుంటారు ఏంటంటే నేను చెప్పిందే కరెక్ట్, నా కంట్రోల్లోనే అన్నీ ఉండాలి అండ్ నేను ఏది చేస్తాను అది కరెక్ట్ అని ఒక థాట్స్లో మీ పర్సన్ అనేది ఉంటారు ఎప్పుడైనా. అండ్ మీ పర్సన్కి ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడడం. అండ్ ఒక్కొక్కసారి మీ పర్సన్ యొక్క వర్డ్స్ ఎలా ఉంటాయంటే అవి వింటే మీకు చాలా హర్టింగ్గా ఉంటుంది. మీ పర్సన్ ఎలా మాట్లాడతారంటే అసలు అతనికి ఎమోషన్సే లేనట్టు, అసలు ప్రేమ లేనట్టే ఒక మాట్లాడేసి మిమ్మల్ని చాలా హర్ట్ చేసేస్తారు. అండ్ ఇది ఆలోచించారు ఏంటంటే మీరు ఎంత హర్ట్ అయ్యారో తన వర్డ్స్ వల్ల, మీరెంత బాధపడుతున్నారు అన్నది తను ఆలోచించరు అనే ముందు ఏ వర్డ్ అయినా. సో అది మీ పర్సన్ యొక్క పర్సనాలిటీ కనిపిస్తుంది. మీరు ఎవరైతే ఈ ఈ వీడియో చూస్తున్నారో, ఎవరి కోసం అయితే మీరు ఈ వీడియో చూస్తున్నారో, అమ్మాయి అయినా అబ్బాయినా, వాళ్ళ పర్సనాలిటీ అనేది ఇలా ఉంటుందన్నమాట. సో ప్రజెంట్గా అయితే నాకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అండ్ మీ పర్సనే మిమ్మల్ని తన చేతులతో బ్లాక్ చేసేసారు, తను మాట్లాడట్లేదు. సో అది కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు రాత్రి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ నాకు యాక్షన్స్ కనిపించట్లేదు, మీ పర్సన్ మీ దగ్గరకు వస్తున్నట్టు కనిపిస్తలేదు, బట్ డెఫినెట్లీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తారు. అండ్ చాలామందికి రీడింగ్ చూసినప్పుడు ఒక డౌట్ అనేది క్రియేట్ అవుతుండొచ్చు, ఇంత స్టబ్బన్ పర్సన్, ఇంత మొండి పర్సన్, తన మిస్టేక్ కూడా యాక్సెప్ట్ చేయని పర్సన్ డెఫినెట్గా మా మా గురించి ఆలోచిస్తున్నారా అసలు అనే ఒక డౌట్ అనేది ఉంటుంది. కానీ డెఫినెట్గా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు ఇక్కడ. అంటే ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ డే టైంలో, ఎక్కువ డే టైంలో తన వర్క్ మీద చాలా ఫోకస్ చేస్తారు. చాలా వర్కహాలిక్, చాలా వర్క్ మీద ఎంత ఫోకస్ చేస్తారంటే మీరు ఇగో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్లో చూడొచ్చు, తను పెంటికల్ మీద వర్క్ చేస్తున్నారంటే మనీ పైన, తన జాబ్లో కానీ బిజినెస్లో కానీ చాలా బిజీగా ఉండిపోతారు. ఇక్కడ మీరు చూసినట్టు ఒక పర్సన్ ఎంత పని చేస్తున్నారంటే వాళ్ళ బట్టలు కూడా చి చినిగిపోయి ఉన్నాయన్నమాట, బట్టలు కూడా పాడైపోయి ఉన్నాయి. అయినా కానీ తను పట్టించుకోకుండా వర్క్లోనే ఎంత బిజీ అంటే తన మీద ధ్యాస కంటే తన వర్క్ మీద ఉన్న ధ్యాస ఎక్కువ. అంటే మీ పర్సన్ ఏంటంటే తన వర్క్లో ఎంత బిజీ అయిపోతారంటే మీ గురించి ఆలోచించే అవసరం ఉండదు కదా. అంటే వర్క్లో ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోతే మీ మీరు గుర్తొచ్చే అవకాశం తక్కువ ఉంటుంది కదా అనేసి కూడా మీ పర్సన్ ఎక్కువ వర్క్ అనేది చేస్తారు. ఇంకా ఎక్కువ హవర్స్ వర్క్ చేయడం ఆఫీస్లో, లేదంటే వర్క్ మీద ఫుల్గా ఫోకస్ పెట్టడం వల్ల మీరు గుర్తు రారు కదా, మీ నుంచి కొంచెం డైవర్ట్ అవ్వచ్చు వర్క్ పైన అనేసి ఒక భావనలో మీ పర్సన్ ఎక్కువ వర్క్ అనేది క్రియేట్ చేసుకుంటారు వాళ్ళ లైఫ్లో. సో ఇంకొకటి ఏంటంటే నైట్ టైంలో మీ పర్సన్ ఎక్కువ మిమ్మల్ని మిస్ అవుతారు. డే టైంలో కంటే డే టైంలో ఏదో ఒక పనిలో బిజీగా ఉండడం, ఏదో ఒక పని చేయడం, లేదంటే మీ పర్సన్ బిజినెస్ చేస్తున్నా, జాబ్ చేస్తున్నా, ఏది చేస్తున్నా కానీ అందులో తనను తాను బిజీగా పెట్టుకోవడం వల్ల మీరు గుర్తురారు. బట్ నైట్ టైంలో ఈ పర్సన్ డెఫినెట్గా మీ మీ గురించి ఆలోచిస్తారు. తను మీ గురించి యాక్షన్ తీసుకోకపోయినా కానీ మీరు అనేది గుర్తొస్తారు తనకి నైట్ టైంలో. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే నైట్ టైంలో తనకు కొంచెం స్లీపింగ్ ఇష్యూస్ ఉండొచ్చు, నిద్ర పట్టకపోవడం, లేదంటే మీ గురించి ఓవర్ థింక్ ఓవర్ థింకింగ్ అనేది చాలా చేస్తారు నైట్ టైంలో మీ పర్సన్. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం. సి మీ పర్సన్ మీతో ఒక కంఫర్ట్నెస్ అనేది ఫీల్ అవుతారు, బట్ అది మీ పర్సన్ ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయరు. అండ్ నైట్ టైంలో ఈ పర్సన్ డెఫినెట్గా మీతో ఉన్న కంపెనీ అనేది మిస్ అవుతారు. మీతో ఒక తనకి మీ డ్రీమ్స్ రావడం, లేదంటే మీ గురించి ఆలోచించడం, లేదంటే మీతో లైఫ్ అయితే ఎలా ఉంటుంది అని ఇమాజిన్ చేసుకోవడం, అలాంటి థాట్స్ కూడా మీ పర్సన్కి వస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు రాత్రి మీ పర్సన్ ఎలా మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలి. సి మీ మీతో వచ్చి సారీ చెప్తారంటే అలా చెప్పరు మీ పర్సన్. సో మీ పర్సన్ మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ ఎలా చేయాలి అనేది ఆలోచిస్తున్నారు. ఇంకొకటి అంటే మీ రిలేషన్షిప్లో మీ పర్సన్ మీతో ఎప్పుడూ సారీ అనేది చెప్పలేదు. చాలా మటుకు మీరు ఫెడప్ అయిపోయారు మీ పర్సన్ వల్ల, తన బిహేవియర్ వల్ల మీరు చాలా బాధపడ్డారు. బట్ స్టిల్ మీ పర్సన్కి తెలుసు తన మిస్టేక్ ఉంది, బట్ యాక్సెప్ట్ చేయరు. సో ఇక్కడ రిలేషన్షిప్లో మీరే ఎఫర్ట్స్ చేసి మీరు విసిగిపోయారు, అందుకే మీరు ఈ పర్సన్ గురించి అంతా ఆలోచించట్లేదు ముందులాగా. కానీ మీ పర్సన్ డెఫినెట్గా ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు కొంచెం తను ఎలా అంటే మీరు ఆఫర్ చేశారనుకోండి వచ్చి కప్, తను రిజెక్ట్ చేసే అవకాశం ఉంది. అంటే తను థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు. సో ఇతను ప్రాక్టికల్గా ఆలోచించి మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నారు. ఇక్కడ మీ కప్ అనేది తను రిసీవ్ చేసుకోవట్లేదు. ఇంకొకటి ఏంటంటే తనకి రిజెక్షన్ భయం కూడా ఉండొచ్చు. తను ఇప్పుడు ఇంత మిమ్మల్ని బ్లాక్ చేసేసాడు, మీకు సారీ కూడా చెప్పట్లేదు. సో తన ఫీలింగ్ ఏంటంటే ఒకవేళ తను వచ్చి మీతో మాట్లాడినప్పుడు మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు, మీరు ఎలా మాట్లాడతారు అని ఒక భయం కూడా తనలో ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ రిలేషన్షిప్లో స్టక్నెస్ అనేది చాలా ఉంది, అది కూడా మీ పర్సన్ సైడ్ నుంచి. సో ఈరోజు ఏంటంటే మీ పర్సన్కి మేబీ అడిక్షన్స్ ఉండొచ్చు, డ్రింకింగ్ కొంతమందికే ఇది, అందరూ డ్రింకింగ్ చేస్తారని కాదు. మీ పర్సన్ ఎప్పుడైతే డ్రింక్ చేస్తారో అప్పుడు మీ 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 గురించి ఎక్కువగా ఓవర్ థింక్ చేయడం అలాంటి సిచ్యువేషన్స్ కొంతమందికి ఉన్నాయి. ఇది అందరికీ రెజనేట్ అవ్వదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ ఈరోజు రాత్రి మీ గురించి ఆలోచించబోతున్నారు, బట్ స్టిల్ తన యాక్షన్ అనేది తీసుకోరు ఈరోజు రాత్రి. బట్ మిమ్మల్ని మిస్ అవ్వడం అయితే ఉంది. ఇంకొకటి ఏంటంటే డెఫినెట్గా మీ పర్సన్కి తెలుసు మీ గురించి తన యాక్షన్ తీసుకోవట్లేదని, బట్ డెఫినెట్గా మీ పర్సన్ మీతో ఒక ఫుల్ఫిల్మెంట్ లైఫ్ అనేది కోరుకుంటున్నారు. సో తను ఏంటంటే మీరు అర్థం చేసుకోవాలి అన్న, మీరు ఒక కాంప్రమైజ్ ఎనర్జీలో రావాలని, మీరు మీ అంతటా మీరు వచ్చి తనతో మాట్లాడాలన్న ఒక మొండిలో మొండి పట్టుదల ఉంటుంది చూడండి, అందులో ఉన్నారు. కానీ సి మీ పర్సన్ ఎప్పుడు చూపించరు మిమ్మల్ని మిస్ కూడా అవుతారు, ఏ నాకు మీరు మీ గుర్తు కూడా వస్తారు అన్న ఒక భావనలో ఉండరు. ఎలా బిహేవ్ చేస్తారంటే తనకు అసలు మీ మీద ఇంట్రెస్టే లేదు, మీరు లేకున్నా తనకేం ఫరక్ పడదు అన్న ఒక సిచ్యువేషన్ మీకు ఎప్పుడు చూపిస్తారు తప్ప. అందుకని మీకు కూడా డౌట్ వస్తుంది మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతారా అనేసి. ఇంకా చూస్తాం కార్డ్స్, ఇంకేం కార్డ్స్ వస్తాయో చూద్దాం. మీ పర్సన్ ఇంకేం ఆలోచిస్తున్నారు ఈరోజు రైట్, ఏం ఆలోచించబోతున్నారు అంటే టూ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు మీ పర్సన్లో ఎప్పుడూ ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది, ఒక డెసిషన్ అనేది తీసుకోరు. సో ఈరోజు కూడా అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళ లైఫ్లో ప్లానెటరీ పొజిషన్స్ అనేవి చాలా వీక్ ఉన్నాయి. సో ఈ పర్సన్ ఇక్కడ మీరు కళ్ళకు గంతలు చూడొచ్చు. ఈ పర్సన్ నిజాన్ అనేది చూడరు, ఎంతసేపు మొండిగా తన మాటనే కరెక్ట్ అంటారు తప్ప నిజాన్ అనేది చూడరు మీ పర్సన్. అండ్ డెఫినెట్గా ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. మీ పర్సన్ ఒక డెసిషన్ తీసుకో తీసుకోవడం నుంచి రన్ చేయడం, ఒక డెసిషన్ నుంచి పారిపోవడం అనేది జరుగుతుంది. అండ్ ఈ పర్సన్ మీ మీద స్పై అనేది చేస్తున్నారు, అంటే ఫేక్ అకౌంట్ నుంచి కానీ, మీ మీద ట్రూ కాలర్ నుంచి చూడ చూడడం కానీ, మీరు ఎప్పుడు ఆన్లైన్లో వస్తున్నారు, మీరు ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నారు, ఇవన్నీ పర్సన్ చాలా కన్సర్న్గా ఉంటాయి. సో పైకి మాత్రం మీ పర్సన్ ఎట్లా ఉంటారంటే నువ్వు ఎవరితో మాట్లాడితే నాకేంటి, నీ లైఫ్లో ఏం ఏమవుతుందో నాకేంటి అన్నట్టు ఉంటారు. బట్ ఈ పర్సన్కి చాలా క్యూరియాసిటీ ఉంటుంది అనమాట, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏమవుతుంది.
అండ్ ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మిస్ అవుతుంది. ఇక్కడ మీ పర్సన్ ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తుంది వాళ్ళ ఫ్యామిలీలో, బట్ ఇక్కడ మీకు ఇవ్వాల్సింది ఇన్వెస్ట్ అనేది తను చేయట్లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ ఎక్కువ వర్కహాలిక్, తన పని మీద చాలా ఫోకస్డ్గా ఉండి మిమ్మల్ని పట్టించుకోవడం. ఇక్కడ ఎవరైతే ఫ్యామిలీ గురించి, హస్బెండ్ గురించి, వైఫ్ గురించి చూస్తున్నారో మీ పర్సన్ అలాంటి పర్సన్ అనమాట. ఈరోజు నైట్ డెఫినెట్గా తన అట్రాక్షన్ అనేది ఫీల్ అవుతారు మీ మీ మీద. అండ్ తను మీతో మాట్లాడాలి అని ఆలోచన కూడా తనకు వస్తుంది. అట్రాక్షన్ అనేది వస్తుంది కానీ తనను తాను కంట్రోల్ చేసుకుంటున్నారు. ఓకే, మాట్లాడితే మళ్ళీ పర్సన్, కానీ యాక్షన్ అనేది వస్తుంది కొన్ని రోజుల తర్వాత. డెఫినెట్గా మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవుతారు. కానీ ఏంజల్స్ చెప్తున్నారంటే హోప్ అనేది వదిలిపెట్టకండి, మీరు హోప్గా ఉండండి, కానీ మీ లైఫ్లో మీరు హీల్ అవ్వండి, హ్యాపీగా ఉండండి. సో మీ పర్సన్ రావట్లేదని, మీ పర్సన్ బ్లాక్ చేశారన్న బాధలో మీరు ఉంటే సో మీరు ఇంకా లో ఎనర్జీలో వెళ్ళిపోతారు. సో అందుకనేసి ఈరోజు నైట్ ఫీలింగ్స్ ఇవే మీ పర్సన్వి. సో మీకు రీడింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ బాక్స్లో డెఫినెట్గా రాయండి claim this reading. Thank you for watching.